ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అసలు ఓం నమశ్శివాయ అనే మంత్రం స్మరిస్తే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలిస్తే వదిలిపెట్టరు. ఈ మంత్రం యొక్క అర్థం, పరమార్థం తెలుసుకున్న తర్వాత స్మరించు, ఉన్నత ఫలితాలు పొందు. ఈరోజు వీడియోలో చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాము. ఓం నమశ్శివాయ అని ప్రతి ఒక్కరూ కూడా జపిస్తూ ఉంటారు. అయినా సరే దానికి ఉన్న అర్థం ఏంటి, దానివల్ల కలిగే ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాము. అందరూ కూడా శ్రద్ధగా ఓం నమశ్శివాయ అని చెప్పి వినండి. రోజువారీ జీవితాలలో ఒత్తిళ్ల నుండి తప్పించుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా యోగా, ఆధ్యాత్మికం వైపు మొగ్గు చూపుతున్నారు. హిందూ మతం ప్రకారం శివమంత్రం ఓం నమశ్శివాయ అనేది శుద్ధి, ఒత్తిడి, ఆత్మ యొక్క విముక్తి కోసం జపించగల సాధారణ మంత్రం. ఈ మంత్రాన్ని పఠించడం లేదా వినడం వల్ల మీ జీవితంలో సానుకూల అనుభూతి, ప్రకంపనలు ఏర్పడతాయి. ఓం నమశ్శివాయ శక్తివంతమైన ప్రభావాలు, దాని అర్థం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఓం నమశ్శివాయ మంత్రం యొక్క అర్థం ఏంటంటే, హిందూ మతంలో ఓం నమః శివాయ మంత్రాన్ని శివ పంచాక్షర మంత్రం లేదా పంచాక్షరి శివ మంత్రంగా పిలుస్తారు. ఐదు అంశాలకు చిహ్నంగా పరిగణిస్తారు. ఈ ఐదు అంశాలకు శివుడు ప్రభువు కాబట్టి ఈ ఓం నమః శివాయ మంత్రం అతనికి సంబంధించినది. కాబట్టి ఓం అనేది విశ్వం యొక్క శబ్దం. ఓం అంటే శాంతి, ప్రేమ. ఓం నమః శివాయ పంచభూతాల సామరస్యం కోసం జపిస్తారు. ఓం నమః శివాయ మంత్రం యొక్క ప్రయోజనాలు ఏంటో తెలుసా? ఈ మంత్రాన్ని జపించడం వల్ల వ్యక్తి నుండి అన్ని అడ్డంకులు తొలగిపోతాయని నమ్ముతారు. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మోహము, క్రోధము, ద్వేషము, దురాశ, భయము, నిస్పృహలు తొలగిపోతాయి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠించడం వల్ల మనిషిలో ధైర్యాన్ని, ఉత్సాహాన్ని పొందగలుగుతారు. అంతేకాదు, నీలో ఉన్న మృత్యు భయం పోగొడుతుంది ఈ మంత్రం జపించడం వల్ల. ఈ శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించడం ద్వారా మన నుండి ప్రతికూలత తొలగిపోతుంది. ఓం నమః శివాయ మంత్రాన్ని ఏ విధంగా జపించాలి? ఉదయం స్నానం చేసిన తర్వాత మీరు దేవుడిని పూజించి ఈ మంత్రాన్ని పఠించుకోవచ్చు. సూర్యోదయ సమయం, సూర్యాస్తమయం సమయం ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడానికి అత్యంత అనుకూలమైన సమయం. మీరు సూర్యోదయం, సూర్య అస్తమయం సమయంలో ఈ మంత్రాన్ని పఠించలేకపోతే మీరు రోజులో ఎప్పుడైనా పఠించవచ్చు. మీరు ఈ మంత్రాన్ని మీ మనసులో లేదా బిగ్గరగా జపించుకోవచ్చు. ఈ మంత్రం నుండి మంచి అనుభవం పొందడానికి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ శివ పంచాక్షరి మంత్రం సరళమైన అత్యంత ప్రయోజనకరమైన మంత్రాలలో ఒకటిగా చెప్పవచ్చు. తెలియకుండా పఠించడం వేరు, తెలుసుకుని పఠించడం వేరు. కాబట్టి తెలుసుకున్న తర్వాత ఇంకా గట్టిగా సంకల్పం చేసుకుని ఈ శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించవచ్చు. ఇది ఒక వ్యక్తికి జీవితాంతం చాలా ప్రయోజనాలను ఇస్తుంది. మీరు ఎటువంటి సందేహం లేకుండా ఈ మంత్రాన్ని ప్రతి క్షణం సోమవారం రోజున, ముఖ్యంగా సూర్యోదయం సమయంలో, సూర్యాస్త సమయంలో ఈ ప్రయోజనాలు ఉన్న ఈ మంత్రాన్ని పఠించగలిగితే అత్యున్నత లాభాలను, అంటే ఉన్నత ప్రయోజనాలను మీరు పొందగలుగుతారు. అనుకున్నవన్నీ కూడా సిద్ధిస్తాయి. ఆ శివయ్య అనుగ్రహం మీకు దక్కుతుంది. ఇప్పుడు ఈ మంత్రానికి ఉన్న శక్తి ఏంటో అర్థమైంది కాబట్టి ఈ వీడియోని, ఈ మంత్రాన్ని ఏ విధంగా పఠించాలో మీరు తెలుసుకొని ఇంకా పది మందికి అర్థమయ్యేలాగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.